ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతి వేడుకలను చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. చందుర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖరరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ రాజశేఖరరెడ్డి పేదల అభ్యున్నతి కోసం ఎన్నో కార్యక్రమాలను అమలు చేశారన్నారు. ముఖ్యంగా రైతుల కోసం ఉచిత విద్యుత్తు, ఏకకాలంలో వ్యవసాయ పంట రుణాల మాఫీ, ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, నూట ఎనిమిది అంబులెన్సుల ఏర్పాటు, ఇందిరమ్మ గృహాల నిర్మాణం తదితర పథకాలను తెలుగు ప్రజలకు అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కిందన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, పొద్దుపొడుపు లింగారెడ్డి, భీమరాజు కనకరాజు, గొట్టె ప్రభాకర్, ఇందూరి మధు, పులి సత్యం, ధర్మపురి శ్రీనివాస్, బాణాల రవీందర్ రెడ్డి, ఏగొలపు శ్రీనివాస్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యలో వారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆ యొక్క దివంగత రాజశేఖర రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఏ విధమైనటువంటి సేవలు చేసిందని వాటన్నిటి కూడా ఈ యొక్క నాయకత్వం అంతా కూడా గుర్తు చేస్తూ, వారు ఏవైతే పెట్టినటువంటి ప్రవేశ పథక పెట్టిన పథకాలన్నింటినీ కూడా వారి అడుగుజాడల్లో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు కూడా చాలా మంది వారు ఇచ్చినటువంటి రైతులకు ఉచిత కరెంట్ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా వరద కాలువలు కావచ్చు, వీటన్నింటినీ కూడా గతంలో ఈ ప్రాంతంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేగా, అదేవిధంగా ప్రభుత్వ ఉన్నటువంటి ఆదివాసును అతి తక్కువ టైంలో పెద్దలు సీనన్న గారికి ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా చేయడానికి వారు చేసినటువంటి సేవలను కూడా ఈ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా గుర్తు చేసుకుంటూ, వారి లేని లోటును ఈ ప్రాంతం, ఈ అదేవిధంగా ఈ రాష్ట్రం కూడా చాలా బాధతో ఉన్నప్పటికీ కూడా వారి జయంతి ఉత్సవాలను చేసుకోవాలనే ఉద్దేశంతో వారి యొక్క ఆశయాలన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇప్పుడున్నటువంటి గత పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేసినాయి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వారి ఆశయాలకు అనుగుణంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ప్రజలకు వారు రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే ఇప్పుడు గృహ అవసరాలకు కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వాలి, పేద ప్రజలందరికీ ఖచ్చితంగా పథకాలు వర్తింపజేయాలనే ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా వారి అడుగుజాడల్లో నడవడం వాస్తవంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షపాతి, కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పిన మాట ప్రకారం అన్ని పనులు కూడా పూర్తి చేస్తుందని చెప్పడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రభుత్వ ఆదిశ కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గతంలో పాలించినటువంటి పాలకులు అన్ని అన్ని పథకాలను ప్రవేశపెట్టి ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజలకు చేరవేయకుండా ఉన్నటువంటి సందర్భంలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఉన్న టైంలో ప్రతి పేదవానికి ఇల్లు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మండలాధ్యక్షుడి నేతృత్వంలో వారి నివాళులు అర్పిస్తూ, వారిని గుర్తు చేసుకుంటూ, వారి లేని లోటు చాలా బాధగా భావిస్తూ తప్పకుండా వారు చేసినటువంటి సేవలు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అన్నడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక ఆటో అబ్బాయో, ఒక కూలీ చేసుకునే అబ్బాయో ఎంబీఏలు, ఎంసీఏలు, బీటెక్లు చదివిరంటే, డిగ్రీలు చదివిరంటే వారి ప్రోత్సాహం ఉందని చెప్పి తెలి గుర్తు చేసుకోక తప్పదు. వారి ప్రోత్సాహంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లను గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజక స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు తయారు చేసిన లీడర్లు ఎంతో మంది ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా అట్టడుగున్నటువంటి వారికి అంబులెన్స్ రూపంలో కావచ్చు, ఎవరైనా హాస్పిటల్లో ఉంటే వారికి చేదోడు వాదోడు కావచ్చు, అనేక సంస్కరణలు చేసిన గొప్ప చరిత్ర రాజశేఖర రెడ్డి గారికి తెలియజేస్తూ మరొకసారి మనందరి పక్షాన వారికి ఘనమైన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.